ఎలాంటి సమస్యలు ఎదురైనా మహిళలు ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎంచుకున్న లక్ష్యాలపై దృష్టి సారించాలి. MP doctor Kadiyam Kavya. Warangal MP doctor Kadiyam Kavya గారికి ఘన స్వాగతం పలికిన విద్యార్థులు, NCC విద్యార్థుల గౌరవవందనం అందుకున్న ఎంపీ డాక్టర్ కడియం కావ్య. హన్మకొండలోని వడ్డేపల్లి పింగళి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ప్రపంచ మహిళా దినోత్సవ కార్యక్రమానికి వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ విద్యతోనే మహిళా సాధికారత సాధ్యమని ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నారు. మహిళలంతా ఆర్థికంగా బలంగా మారడంతో పాటు సామాజిక, రాజకీయ రంగాల్లో ఉన్నత స్థానాలకు చేరాలన్నారు. ఉన్నత భవిష్యత్తు కోసం నిరంతరంగా సాధన చేసి అత్యుత్తమ ప్రగతి సాధించాలని తెలిపారు. ఇంటిని చక్కదిద్దడంలోనే కాదు, అంతరిక్షంలోనే విహరిస్తున్నారని తెలిపారు. దేశ రక్షణలోనూ మేము సైతం అంటూ బాధ్యతలు తీసుకొని విజయవంతంగా విధులు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. క్రీడలు, వ్యవసాయం, వైద్యం, విద్య, రాజకీయం ఇలా ఏ రంగంలో అయినా ఆకాశమే హద్దుగా మహిళలు దూసుకుపోతున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Chandramouli, vice principal Suhasini, IQAC coordinator Suresh Babu, academic coordinator Aruna, ఇతర అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
హై అవుతాయి. తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో, ఇలాంటి ప్రతి టైంలో మనకి హార్మోన్స్ అనేది మన మూడ్ డిస్టర్బెన్సెస్, మూడ్ స్వింగ్స్ అంటుంటాం. ఆ టైంలో మనకి చాలా కోపం వస్తుంది, యాంగర్ ఇష్యూస్ ఉంటాయి, ఇట్లా అనేకం ఉంటాయి. ఒక డాక్టర్గా ఏం చెప్తానంటే, not only you should concentrate ఉండడం చాలా చాలా హెల్ప్ఫుల్ మీకు. అది only not just for your safety purpose, but ఈ ఎక్సర్సైజెస్ చేసినప్పుడు ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, హ్యాపీ హార్మోన్. హెల్త్ లెక్చర్ ఇచ్చినట్టుందా? But I always want you to know all these things. So అందుకోసమని నేను ఏం చెప్తా అంటే, మెంటల్ ఫిట్నెస్ కూడా అంతే ఇంపార్టెంట్. మీకు ఇప్పుడు తెలీదు, రానున్న రోజులలో you feel, because ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్.